ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఎన్నికల నిబంధనలపైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఎన్నికలకు సంబంధించినటువంటి పబ్లిక్ ఎలక్ట్రానిక్ పత్రాలు తయారు చేయడాన్ని నిలిపివేయాలనే నిబంధన కాంగ్రెస్ మంగళవారం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. పోలింగ్ కేంద్రాల వద్ద సీసీటీవీలు, వెబ్కాస్టింగ్ ఫుటేజ్, అభ్యర్థుల అంటే అభ్యర్థుల వీడియో రికార్డింగ్ వంటి కొన్ని ఎలక్ట్రిక్ పత్రాలు పబ్లిక్గా ఉంచకుండా ఉండేందుకు డిసెంబర్ ఇరవైన కేంద్ర ప్రభుత్వం నిబంధనలను మార్చింది. అయితే ఈ పిటిషన్ పైన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణ నిబంధనలు పంతొమ్మిది వందల అరవై ఒకటి వంటి ముఖ్యమైన చట్టంలో ఏకపక్ష సవరణ చేయడానికి ఎన్నికల కమిషన్ అనుమతించలేదని చెప్పేసి అన్నారు. నిబంధనల మార్పు తర్వాత డిసెంబర్ ఇరవై ఒకటి రమేష్ మాట్లాడుతూ ఎన్నికల సంఘం పారదర్శకత ఎందుకు భయపడుతుంది, కమిషన్ ఈ చర్యలపైన త్వరలో న్యాయపరమైన సవాల్ చేస్తామని చెప్పేసి చెప్పారు. అన్న విధంగా సుప్రీంకోర్టు పిటిషన్ వేశారు. అయితే ఎన్నికల సంఘం చట్టంలో నిబంధనల ప్రకారం ఏదైతే పదాన్ని చేర్చింది, డిసెంబర్ ఇరవైన ఎన్నికల సంఘం సిఫారసు మేరకు న్యాయ మంత్రిత్వ శాఖ ఎన్నికల నియమాల్లో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రూల్ పం తొంభై మూడు ఏ వన్గా మార్చి రూల్ తొంభై మూడు ఎన్నికలకు సంబంధించిన అన్ని పత్రాలు బహిరంగంగా అందుబాటులో ఉంటాయని ఉంటుంది. దీనిని అన్ని ఎన్నికలకు సంబంధించిన పత్రాలు నిబంధనల ప్రకారం పబ్లిక్లో అందుబాటులో ఉంటాయన్నమాట మార్చారు. దీనిపైన ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థులను తెలియజేస్తుందన్నమాట.